నమస్కారం, నా పేరు మాధురి. Rajesh News కి స్వాగతం.
అన్నవరం శ్రీ స్వామివారి సన్నిధిలో కోటి తులసి పత్రి పూజ నిర్వహించేందుకు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం నందు ఫిబ్రవరి 6 నుంచి 15వ తేదీ వరకు సత్యదేవునికి కోటి తులసి పత్రి పూజలు నిర్వహించనున్నట్లు ఈవో వేండ్ర త్రినాథరావు పేర్కొన్నారు. వైదిక కమిటీ వారి సూచనల ప్రకారం రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండుటకు మరియు పాడి పంటల అభివృద్ధి, అన్న సమృద్ధి, ద్రవ్య ధన సమృద్ధి, పుత్ర పౌత్రాభివృద్ధి కొరకు మరియు లోక కళ్యాణార్థం శ్రీ స్వామివారి సన్నిధిలో కోటి తులసా పత్రి పూజను మాఘ బహుళ పంచమి శుక్రవారం నుండి మాఘ బహుళ త్రయోదశి ఆదివారం వరకు నిర్వహించుటకు నిర్ణయించామన్నారు. భక్తులంతా ఈ పూజలో పాల్గొని పునీతులు కావాలని విజ్ఞప్తి చేశారు.
ఓం సత్యదేవాయ నమః. కాకినాడ జిల్లా అన్నవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో కోటి తులసి పూజ అన్నది ఈ నెల 6/2/2024న మొదలుపెట్టి 15/2/26 వరకు ఈ కార్యక్రమం 60 మంది పురోహితులతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో తొలతాగాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చేసే ఈ కార్యక్రమం గతంలో ఈ దేవాలయంలో 2 పర్యాయం చేయడం జరిగింది. ఇది మూడో పర్యాయం. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి భక్తులకు కూడా అవకాశం కల్పించడం జరుగుతుంది. ఈ 10 రోజులు ఈ కార్యక్రమంలో పాల్గొని, ప్రత్యక్షంగా పాల్గొని స్వామివారిని సేవించుకునే అవకాశం ఒక జంటకి 50,000 నిర్ణయించడం జరిగింది. ఎవరైనా 50,000 కట్టినట్టయితే ఈ 10 రోజులు స్వామివారి సేవలో ప్రత్యక్షంగా పాల్గొంటారు. వారికి శేషవస్త్రం, స్వామివారి ప్రసాదం కూడా అందించడం జరుగుతుంది. ఒకరోజు పార్టిసిపేట్ చేసే భక్తులు వాళ్ళు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనే అవకాశం ఉంది. దానికి 1,500 రుసుముగా నిర్ణయించడం జరిగింది. ఈ టికెట్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు. కామన్ మ్యాన్ కూడా బయట నుంచి వీక్షించడానికి అవకాశం కల్పించడం జరుగుతుంది. పరోక్షంగా ఎవరైనా ఇక్కడికి రాని వారు ఎవరైనా ఉన్నట్టయితే యూట్యూబ్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లింక్ ఓపెన్ చేసుకుంటే ఇక్కడ కార్యక్రమం అనేది వాళ్ళు చూసే అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఏదైతే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, పంటలు వృద్ధిగా రావాలని మనం సంకల్పంతో చేస్తున్నామో ఆ కార్యక్రమానికి భక్తులందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నామండి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి తులసి పత్రి, అంటే కోటి తులసి పూజ అంటే పత్రి ఇప్పుడు మనం ప్రొక్యూర్ చేసుకోవాలి. ఎవరైనా దాతలు ఆ తులసి కూడా తీసుకొచ్చి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒక 2 రోజుల ముందు వాళ్ళు ఎవరైనా తులసి తీసుకొచ్చి ఇచ్చినట్టయితే, 2 రోజుల ముందు ఒక రోజు ముందైనా సరే తులసి కూడా సమర్పించవలసిందిగా కోరుచున్నాం.